విజయనగరం మహారాజ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలను పెంపొందించి మెరుగైన సేవలు అందించే దిశగా చర్యలు చేపడతామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. అధికారులతో కలిసి ఆసుపత్రిని మంత్రి సందర్శించారు. వివిధ విభాగాల్లో రోగులకు అందుతున్న సేవలను పరిశీలించారు. ఓపీ విభాగంలో ఉన్న సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు.
ఇప్పుడున్న కెపాసిటీ ఆఫ్ the హాస్పిటల్లో వేరియస్ సర్వీసెస్ అయితే మనం పెంచడం జరిగింది. అలా పెంచిన సర్వీసెస్కి హాస్పిటల్లో ఏ రకంగా అయితే ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలి, ఓపీ రిజిస్ట్రేషన్ కానీ ఓపీ ఎక్స్టెన్షన్ కానీ వేరు వేరు కేటగిరీస్లో ఉన్న సర్వీసెస్ కూడా పెంపొందించే విధంగా వాటి ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడడం జరిగింది. వాటి వాళ్ళకి సజెషన్స్ కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడగడం జరిగింది. At the same time blood bank issues కూడా మేము మాట్లాడడం జరిగింది. బ్లడ్ బ్యాంక్లో కొంచెం షార్ట్ ఫాల్ ఉంది రిక్వైర్మెంట్ కన్నా. సో రెగ్యులర్గా క్యాంప్స్ డెవలప్ చేయడానికి ఏ రకంగా మనం దాన్ని ప్రమోట్ చేయాలి, పబ్లిక్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మీద అవేర్నెస్ క్రియేట్ చేసి blood donation camps NGO groups ఏవైతే ఉన్నాయో వాళ్ళతో అనుసంధానం చేసి క్యాంప్స్ ఎక్కువ శాతం పెంచే విధంగా చేయడానికి, అలాగే ఇక్కడున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో హాస్పిటల్ మేనేజ్మెంట్ ఇష్యూస్లో చిన్న చిన్నవే because of space constraint వాటిని కూడా ఇంజనీర్ గారిని అడిగి కొంచెం ఎక్సర్సైజ్ చేసి దాన్ని కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది.